చిన్నప్పుడు అమ్మ బాగా చేసేవారండి రెసిపీని. ముఖ్యంగా ఫీవర్ అది వచ్చి లంకనాలు చేసి మళ్ళీ మనం రైస్ తినే దాంట్లోకి వచ్చినప్పుడు మనకు అస్సలు తినాలనిపించదు, నోరు చాలా రుచిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు అమ్మ ఈ రెసిపీ చేసేదనమాట. నోటికి పుల్ల పుల్లగా ఎంతో బాగుండేది, చాలా బాగా అనిపించేది తింటున్నప్పుడు. సింపుల్గా అయిపోతుంది, మనం అర్జెంటుగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. దాని గురించి నేను ఐదే ఐదు టమాటాలు తీసుకున్నానండి. క్యూబ్స్లా కట్ చేసుకుని ఒక 6-7 పచ్చిమిర్చి, టీ స్పూన్ పసుపు, సరిపడా వాటర్ వేసుకుని ఈ విధంగా మగ్గించేసుకుంటామండి. దీన్ని మెదుపుకుని పెట్టుకుంటామండి. ఇంకా తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మినపప్పు, కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు ఓ 10 వేసుకున్నాము. అదేవిధంగా ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో మంచిగా దీన్ని ఫ్రై అవనిస్తామండి. అది వేగుతుంటే ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఆ వెల్లుల్లి స్మెల్ చాలా బాగా అనిపిస్తుంది. తాలింపు చాలా ప్రధానము. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మెదిపి పెట్టుకున్నటువంటి టమాటా పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకున్నామండి. ఇంకా దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే ఇంకా దీంట్లో కొత్తిమీర ఇలాంటివి ఏమి యూజ్ చేయమండి. అప్పట్లో ఏంటంటే కొత్తిమీర అవైలబిలిటీ తక్కువ ఉండేది. కరివేపాకు అంటే ప్రతి పెరట్లోనూ కరివేపాకు మొక్కను పెంచుకునేవారండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకుని వచ్చి చక్కగా యాడ్ చేసుకునేవారు తాలింపులో. ఎంత మంచి అరోమా వచ్చేదంటే చాలా బాగుండేదండి. ఇంకా ఆ తాలింపులో కాస్త వేగిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకున్నాం. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది.
ఐదే ఐదు టమాటాలతో ఈ మాత్రం కర్రీ అవుతుందండి. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో రోటీస్లో నంచుకోవడానికి కూడా బాగుంటుంది.